నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో వికాస్ ప్రైమరీ స్కూల్ నందు డాక్టర్ రామ్ ఫకీర్, డాక్టర్ షేక్ మియా, డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు market yard vice chairman Mansoor హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మండలంలోని పేద ప్రజలు భారీ ఎత్తున పాల్గొని వారి ఆరోగ్య సమస్యలను డాక్టర్లకు తెలుపుకున్నారు. అనంతరం డాక్టర్లు మాట్లాడుతూ గుండెకు సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే తమ వద్దకు వస్తే ఉచితంగా వైద్యం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శివరాం, డాక్టర్ ఉస్మాన్ బాషా, వికాస్ పాఠశాల అధినేత రహమాన్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
మనం వెనక్కి పోదాం.
సార్, ఇక్కడ చూడండి సార్.
రాఘవేంద్ర, తొందర. అవతల రాఘవేంద్ర.
बीच में रहो जरा।
కొద్దిగా లైట్గా ఒక చోట గుండె కండరం మూవ్‌మెంట్ తగ్గింది. బాగుంది, పంపింగ్ అంతా బాగానే ఉంది. అడిగితే ఏం ఇబ్బంది పడవు, ఎంత దూరం ఉన్నట్టు.
ఈరోజు ఇక్కడ మన గోనెగండ్ల మండలంలో ఉచిత గుండె వైద్య అండ్ కంటి వైద్య శిబిరము జరుగుతున్న వేళ మీడియా మిత్రులకు, ఇక్కడకు వచ్చేసిన ప్రజలకు, అలాగే మరి మన ఆర్ఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు మన్సూర్ అన్న గారికి, అదేవిధంగా ఇతర ఆర్ఎంపీలకు నా కృతజ్ఞతలు. నేను చక్ర హాస్పిటల్లో ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్గా, కన్సల్టెంట్గా చేస్తున్నాను. అక్కడ చక్ర hospital managing director doctor Vijay Kumar Reddy sir, orthopaedic surgeon. అక్కడ రీసెంట్గా ఒక 2 సంవత్సరాల నుంచి మంచి అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ అనేది ఉంది. అక్కడ మీకు అన్ని రకాల ఉచిత ఏంజియోగ్రామ్లు కానీ, స్టెంట్లు కానీ, ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా బైపాస్ సర్జరీలు కానీ చేయబడును. అన్ని ఫెసిలిటీ. ఛాతీలో నొప్పి ఏ విధంగా అంటే బరువుగా కానీ, మంటగా కానీ, పట్టేసినట్లు కానీ రావచ్చు. ఆయాసం ఉన్న గుండె సంబంధించిన సిమ్టమ్ అది కూడా. ఆయాసం కూడా, తల తిరగడం కానీ, కాళ్ళ వాపులు కానీ, గుండె దడ కానీ, ఇట్లా ఏదన్నా ఉన్నా కూడా గుండెకు సంబంధించిన సిమ్టమ్స్, గుండెకు సంబంధించింది చెక్ చేసుకోవాల్సింది వస్తుంది. గుండెకు సంబంధించింది మనం మెయిన్ ఈసీజీ, గుండె స్కాను ఇవి చేసుకోవాలి. చేసుకుంటే వాటిని బట్టి మనకు గుండె ప్రాబ్లం ఉందా లేదా తెలుస్తుంది. దాని తర్వాత మళ్ళీ మనము ఏంజియోగ్రాము, స్టెంట్ అవసరమా, సర్జరీ అవసరమా డిసైడ్ చేసి చెప్పగలము. సో మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే మా యొక్క చక్ర హాస్పిటల్ యొక్క సదుపాయాలు, వైద్య సదుపాయాలను యూజ్ చేసుకోమని మనవి చేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.